Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజైతే బేకరీ స్టైల్లో ఇంట్లోనే అతి తక్కువ టైంలో అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో Black Forest కేక్ని అయితే తయారు చేశానండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ముందుగా ఒక బౌల్ కానీ లేదా ఇలా స్టీల్ గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఇందులో పావు కప్పు వరకు ఆయిల్ని అయితే పోసుకున్నానండి. సో ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు షుగర్ పౌడర్ని అయితే వేసుకున్నాను. సో నేను చెప్పిన మెజర్మెంట్స్లో మాత్రమే మీరు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ రెండింటిని కూడా బాగా మెల్ట్ అయినంత వరకు ఒక 2 to 3 minutes బాగా కలుపుకోవాలి. రెండు కూడా మెల్ట్ అయిన తరువాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని అయితే వేయాలండి. సో నేను ఇక్కడ లెమన్ వాటర్ని అయితే వేసాను. ఇలా వేయగానే మనకి పాలలో లెమన్ వేస్తే ఎలా విరిగిపోతుందో అలా విరిగిపోద్ది అనమాట. చూడండి, మనకి స్టార్టింగ్ ఈ విధంగా వచ్చింది కదా కన్సిస్టెన్సీ అనేది. ఇంకా కాస్త కలుపుతున్న కొలది మనకి మొత్తం అంతా కూడా ఇరిగిపోద్ది. ఇప్పుడు ఇందులో జల్లించి పెట్టుకున్న మైదా ముప్పావు కప్పు వరకు వేయాలి. సో హాఫ్ కప్పు ప్లస్ పావు కప్పు, మొత్తం ముప్పావు కప్పు మైదా అయితే వేయాలండి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి తీసుకున్నా ఓకే, కానీ కంపల్సరీగా జల్లించే తీసుకోవాలి. సో ఇందులో పావు కప్పు వరకు కోకో పౌడర్ కూడా వేసుకోవాలండి. సో అదేవిధంగా 1 table spoon baking powder and half table spoon baking soda కూడా వేసి వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకునేటప్పుడు ఇందులో మనం మిల్క్ కూడా వేసుకోవాలి. అది కూడా మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా రాకూడదు, లూజ్గా రాకూడదు. చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కొద్ది కొద్దిగా మిల్క్ అంటూ ఒకేసారి వేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా మిల్క్ వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. మరీ థిక్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. సో ఇలా వచ్చిన తర్వాత కేక్ మౌల్డ్ తీసుకొని ముందు ఆయిల్ వేసుకొని ఇందులో మనం పేపర్ అయినా పెట్టుకోవచ్చు, లేదా అంటే ఆటా పౌడర్ అయినా వేసేసి మొత్తం అంతా జల్లించి ఈ విధంగా కన్సిస్టెన్సీని కేక్ బౌల్ట్లోకి వేసుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకోవాలన్నమాట. సో ఎయిర్ బబుల్స్ ఉన్నట్టయితే మనకి కేక్ అనేది మంచిగా రాదు. సో ఇప్పుడు ముందుగానే మనకి 20 మినిట్స్ ముందుగానే ఒక కడాయిలో కానీ ఏదైనా బౌల్లో కానీ శాండిల్ లేదా సాల్ట్ని వేసుకొని ముందుగానే పెట్టుకొని ఇలా 20 మినిట్స్ హీట్ అయిన తర్వాత మన కేక్ని పెట్టుకున్న 30 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి బేక్ చేయించాలి. 30 మినిట్స్ తర్వాత చూస్తే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది అయితే ఇక్కడ రెడీ అయిపోయిందండి. సో రెడీ అయిపోయిన కేక్ని తీసేసి వెంటనే దాన్ని కట్ చేసేయకూడదండి. వేడిగా ఉన్న కేక్ని కట్ చేస్తే పీసెస్లా కట్ అయిపోతుంది. సో దీన్ని ఒక 10 మినిట్స్ వరకు ఏదైనా క్లాత్ కప్పేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాలి. అలా పెట్టడం వల్ల మనకి కేక్ అంతా కూడా గట్టిగా అవుతుంది. చూడండి, నేను చేసిన ఈ కేక్ అనేది చాలా సాఫ్టీగా వచ్చింది. సో బౌల్కి కూడా ఏమాత్రం అంటుకోలేదన్నమాట, పేపర్కి మాత్రమే ఉంది. చూడండి, చాలా అంటే చాలా సాఫ్టీగా వచ్చిందండి కేక్ మాత్రం. అస్సలు అనుకోలేదు ఇంత సాఫ్టీగా వస్తుందని. సో ఇప్పుడు ఏం చేశానంటే నా దగ్గర యాక్చువల్గా అయితే ప్లేట్ అయితే లేదండి, కేక్ ప్లేట్. సో అందుకని చెప్పేసి నేను పళ్ళాన్ని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ముందుగా అయితే బీటర్ తోటి నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. మనకి విప్పింగ్ క్రీమ్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో 1లో పెట్టి 2 to 3 minutes వరకు నెమ్మదిగా కూడా మనం విప్పింగ్ క్రీము ఏంటి బీటర్తో చేయాలి. 2 to 3 minutes తర్వాత 4లో పెట్టాలండి. 4లో పెట్టి చాలా స్పీడ్గా తీయాలి. ఇలా 5 మినిట్స్ వరకు మనం విప్పింగ్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కిందకి పెడితే క్రీమ్ అనేది జారకుండా ఉండేటట్టు చూసుకునేలా ఉండాలి. ఇప్పుడు చూడండి, మీకు క్రీమ్ అన్నాను కదా, సో నాకు ప్లేట్ లేక నేను స్టీల్ ప్లేట్ పెట్టి ముందు ఒక లేయర్ వేసి అందులో షుగర్ వాటర్ని వేసి పైన క్రీమ్ అయితే రాసి ఈ విధంగా తయారు చేసుకుంటున్నానండి.
పైన క్రీమ్ అయితే రాసి ఈ విధంగా.
ఆల్రెడీ నేను చాలా కేక్స్ అయితే ప్రిపేర్ చేశాను, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది మాత్రం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇందులో కర్డ్ ఇవేమి కూడా వేయలేదన్నమాట. సో ఎగ్స్ కూడా యూస్ చేయలేదు, ఎగ్లెస్ కేకే మొత్తం అంతా కూడా. ఈ విధంగా మనం మొత్తం అంతా తీసిన తర్వాత వెంట వెంటనే అన్నీ కూడా సర్వ్ చేసుకోకూడదండి. ఇలా మొత్తం క్రీమ్ అంతా ఒకసారి కేక్ అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో ఫ్రిడ్జ్లో పెట్టానండి ఆల్రెడీ నేను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత పైన చాకో పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. నా దగ్గర డార్క్ చాక్లెట్ ఉంది కాబట్టి చాకో పౌడర్ వేసుకొని విప్పింగ్ బ్యాగ్లోనికి, ఇది వచ్చేసి విప్పింగ్ కవర్ అండి. ఈ విప్పింగ్ కవర్లోనికి ఈ విధంగా అయితే నేను ఒక నాజల్ని తీసుకున్నాను. ఇదేంటంటే ఫ్లవర్ నాజల్. సో ఫ్లవర్ నాజల్ని తీసుకొని తక్కువ డెకరేషన్కే కాబట్టి సో ఈ విధంగా అయితే నేను ఫ్లవర్స్ అయితే వేసేసుకుంటున్నానండి. మనకి Black Forest కేక్కి అంత ఎక్కువ అయితే డెకరేషన్ చేసుకున్న అంత బాగుండదనమాట. సో అలా మొత్తం పైన మాత్రం ఓన్లీ ఫ్లవర్స్ వేసి కిందన అదే నోజల్తో చిన్న ఫ్లవర్స్ని అయితే వేస్తున్నాను. సో కంప్లీట్గా డెకరేషన్ అయితే అయ్యింది. ఇప్పుడు చుట్టూ కూడా చాకో పౌడర్ని అయితే మిక్స్ చేసేస్తున్నానండి. ఇలా చుట్టూ వేయడం వల్ల మనకు కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా చాకో పౌడర్ని కూడా వేసేసి పైన చెర్రీస్ అండి, పెద్ద చెర్రీస్ లేవు, టిట్టి ఫ్రూటీస్ మాత్రమే ఉన్నాయి. సో ఈ టిట్టి ఫ్రూటీస్ని ఏం చేస్తున్నానంటే ప్రతి ఫ్లవర్ పైన కూడా టిట్టి ఫ్రూటీస్ని అయితే వేసి డెకరేట్ అయితే చేస్తానండి. అంతే, ఎంతో టేస్టీకరమైన Black Forest cake అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు కావాలన్నా పిల్లలకి ఇట్టే చేసి పెట్టేయచ్చు అనమాట. సో ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you so much friends. Bye friends.